అవసరం ఇప్పుడు?
చూడు మీ మామయ్య చూడు, ఒక్క నిమిషంలో మెట్లు ఎక్కిండు.
సిగ్నల్ అందట్లేదంటే డాడీ ఎక్కుతున్నాడు.
ఆయన రెచ్చిపోతుంది చూడిగా, రెచ్చిపోతుండగా ఆయన
ఏమనుకున్నా, నీళ్ళ ట్యాంకే ఎక్కిన.
నీళ్ళ ట్యాంక్ ఎక్కిండంట. ఎక్కు, కడిగిరా, పళ్ళ పని కడిగిరా నీళ్ళ ట్యాంక్.
ఆ.
కాదు,
ఆ?
ఇంక ఈ సమ్మర్లో కొంచెం ఇంకా తగ్గుతారు పల్లెటూరు, సమ్మర్లో తగ్గుతారు.
ఇగో ఎంత తగ్గినా చీర కట్టుకుంటే వీళ్ళకున్నట్టు బట్టలు వాళ్ళకు నాకు ఉండదు. మధు వాళ్ళు బయట వెయిట్ చేస్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు. మేమైతే ఇక్కడ మటన్ ప్రిపేర్ చేస్తున్నాం. మా మామయ్య వచ్చారు. మామయ్య అసలు వద్దు పప్పు వండమన్నాడు అంతే. మా మామయ్య అంతే కదండి, ఏ కూతురికైనా ఎందుకు ఇబ్బంది అనుకొని తల్లిదండ్రులు.
లేదు, మా నాన్న.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మటన్ హెడ్ కర్రీ
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లలు అయితే బయట గోల గోలగా ఉంది, అందుకే వాయిస్ గట్టిగా చెప్తున్నాను.
స్టవ్ వెలిగించేసి మటన్ హెడ్ చేస్తున్నాము. మా మామయ్య గారు వచ్చారు. మా మామయ్యకి పప్పు అంటేనే బాగా ఇష్టం. అలాగే మధు వాళ్ళు, ఉమా వాళ్ళు కూడా వచ్చున్నారు కాబట్టి వాళ్ళందరి కోసం, అలాగే వీళ్ళ మా మామయ్య కోసం మటన్ హెడ్ కర్రీ తీసుకొని వచ్చాను. మా మామయ్యని కొంచెం సరదాగా బయటికి తీసుకెళ్ళి.
మటన్ అయితే ఫ్రెష్ కడిగాను, తలకాయ బొక్కలు.
చాలా నీట్గా ఉంటుందండి ఇక్కడ. చూడండి ఎంత నీట్గా ఉందో. 4 కేజీ వచ్చేసి 440 రూపాయలు. మా మామయ్యకి పప్పు అంటే ఇష్టము, కానీ ఇక రోజు పప్పు ఏం తింటాడు, రేపు పప్పు వండొచ్చులే అని రేపు ఎట్లాగో పెళ్ళికి వెళ్తున్నాము.
మీరు ఒక 3 రోజులు అయితే పెళ్ళి హడావిడి ఉంది, లాస్ట్ చెప్తాం ఎవరి పెళ్ళి ఏంటనేది.
ఇక్కడ డైరెక్ట్గా మాటలు చెప్తూ ఉండు నువ్వు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టినావా?
ఒక కబోర్డ్లో ఉంది
ఇంకా పడే
అటు.
కొత్తిమీర ఉందా? కారం ఇదే కదా, మసాలా.
మన దాంట్లో షార్ట్ ఫిల్మ్ చేసిన పాప పేరు ఏం పేరు?
అసలు శాలిని అండి పాప, ఈ చిన్ని కథ అని ఒకటి తీశాను. అసలు ఆ పాప మట్టిలో పుట్టిన మాణిక్యం అనుకోవాలి. ఒక విలేజ్ నుంచి ఫస్ట్ టైం ఒక కెమెరా ముందుకు వచ్చి ఆ పాప యాక్టింగ్ చేసిందండి. నాకు పిల్లల యాక్టింగ్లో ఎవరైనా ఉంటే నా పిల్లలే రావాలని నా మైండ్లో అసలు ఆలోచించను. టాలెంట్ ఎవరున్నా నాకు చాలా ఇష్టం అనమాట. ఆ పాప చేసిందండి, దయచేసి చూడండి.
బాగా చేసింది.
ఎందుకంటే ఆ పాపను బ్లెస్ చేయండి మీరు.
YDTV ట్రెండింగ్లో ఉంది.
ఎందుకంటే అలా మీరు బ్లెస్ చేశారనుకోండి, వేరే పిల్లలు కూడా తల్లిదండ్రులు తీసుకొస్తారు. ఒక చిన్న విలేజ్లో హోటల్ పెట్టుకునే వాళ్ళ పాపని నేను బయటికి తీసుకొచ్చాను వీలైనంత వరకు. సో మీరందరూ కూడా చూడాలి. చిన్ని కథ అని ఉంటుంది కింద మీకు, దాని ఏంటి YDTV trending ఛానల్లో ఉంటుంది. YDTV trending ఛానల్లో మళ్ళీ డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, తప్పకుండా చూడండి ప్లీజ్.
భలే చేసిందండి ఆ పాప.
బాగా చేసింది.
బో యాక్టింగ్ అసలు ఎంత న్యాచురల్గా చేసిందో చూడండి. ఆవిడకి కాళ్ళు నొప్పులు వస్తాయని చెప్పింది, మళ్ళీ ఇక్కడే నిలబడి ఉంది.
అవును, కొద్దిసేపు అటు ఇటు పెళ్ళికి హడావిడిగా అడ్డాని ఇటని వెళ్ళి వచ్చేసరికి ఒళ్ళు అలసిపోయినట్టే ఉంది.
మరి పెళ్ళిళ్ళు అంటే అట్లే ఉంటుంది.
అసలు బాగా కాళ్ళు నొప్పి వస్తున్నాయి. ఇంట్లో ఎంత పని చేసినా ఏమనిపించలేదు, కానీ ఇవాళ జస్ట్ అటు పోయి వచ్చేసరికి నొప్పి వస్తుంది.
పసుపు పసుపు వేస్తున్నా అండి.
అవును, పెళ్ళి వారం 10 రోజులు ఉంటుంది కదా పెళ్లి సుడి. ఇంట్లో పనని, చుట్టాలని, హడావిడని.
సుడి అంటే అలసిపోవడం అండి. సుడి అంటే అలసిపోవడం. అనంత్ కొంచెం కొత్తిమీర ఇవ్వమా నాన్న?
మా ఇంట్లో ఏదన్నా అయితే మా అమ్మ వాళ్ళు వస్తారు, అమ్మ ఇద్దరు అమ్మలు వస్తారు. నాకు అంత పని అనిపించదు, అంత అలసట అనిపించదు. లేచేసరికి గిన్నెలు, బట్టలు, వంటలు అన్నీ చేస్తారు.
ఎక్స్క్యూజ్ మీ.
ఇంక లేండి లేని నన్ను లేపిద్ది.
ఇదిగో ఆనంద్
దీనిలో నా ఫేవరెట్ పీస్ వచ్చిందా? అయి
పెట్టేసేస్తున్నానండి. నిజం మటన్ వేస్తున్నాను.
మొన్న నేను చేసిన కూర బాగుందంట, తలకాయ బొక్కలు.
నేను ఇవాళ చేయమంటే ఎందుకు చేస్తున్నావు?
మా తమ్ముడు బాగుంది అక్క అన్నాడు. కుక్కర్లోనే చేశారు రోజు ఇందిరమడుగులో.
నువ్వు ఏది చేసినా మీ తమ్ముడికి అమృతమే.
ఏ మీరు కూడా తిన్నారు, బాగుంది
మా అక్క కనుక, మా అక్క కూడా చేస్తే మస్తు చేస్తుందండి మా అక్క.
బాగుందండి ఆ రోజు. ఇందాక అన్నయ్యకి ఫోన్ చేస్తే బయట ఉన్నా అన్నాడు, ఇంటికి వెళ్ళి చేయని చెప్పా ఫోన్. నిన్న చేస్తాను, నిన్న మర్చిపోయింది అన్నయ్య ఫోన్, వదంతో మాట్లాడతాను. ఇందాక చేస్తే మళ్ళీ బయట ఉన్నా మళ్ళీ చేస్తలే అన్నాడు, ఇంకా చేయనే చేయలేదు.
మధువాళ్ళు బయట చూడండి వాకింగ్ చేస్తారు, చూపించుకో. కాసు నొక్కి చూపించు.
మా దీవెన అన్నను,
Momo place Mumbai
Deeven బాబు యోధక్క ముచ్చట్లు పెడుతున్నారు.
అయితే ఏంది?
మదన్నయ్య ఉమ వాకింగ్ అయితే చేస్తున్నారు.
అయితే ఏంది? చేస్తాము. అయితే ఏంది ఇప్పుడు?
చెయ్యి చెయ్యి.
mug Yodha mug thing mug
ఇంటికి వచ్చి గొడవ పెట్టుకున్నారని తలకాయలు పెట్టాను.
వీళ్ళైతే
పూనా పోసిన.
వాకింగ్ అయితే చేస్తున్నారు.
animal Yodha animal
రేపు పెళ్లి చేయాలి, ఇంకెంత అలసిపోతాము.
ఇవాళ అయితే 5 గంటలకు లేస్తే ఆ టైం ఏంది, రేపు ఎన్నింటికి లేవాలో ఏమో.
5 గంటలు వేసారా నిజంగా మీరు?
అవును, నేను 5:30కే లేచా.
అమ్మ 5 నుంచి లేచింది, లేపుతా ఉంది నన్ను.
లేచి అందరినీ లేపిన.
నేను 6ంటికి అలారం పెట్టుకున్నా. అమ్మ నేను 6 o'clock లేస్తాను, మళ్ళీ పడుకున్నా.
ఉమా నేనే వచ్చి లేపా, కానీ నిన్ను కూడా టైం అవుతుందని.
వీళ్ళందరూ ఇగోండి ఇక్కడ ఒక్కొక్కరు ఆనంద్ తప్ప అందరు ఏమో బండులు పండారు ఇప్పటిదాకా.
ఇటు రండి, ఇటు రండి, ఇటు వచ్చి చెప్పండి. అవును, ఆననైతే పండుకోలేదు, ఆననైతే ఆడి ఆడు.
పడుకున్నారు, మస్తు పడుకున్నారు. ఇక నైట్ ఎప్పుడు పడుకుంటారో ఏమో. మా ఉమా చందుగాడైతే 4 గంటలు పండిండు మధ్యాహ్నం.
సేమ్ పండు, నేను కూడా 3.
దీవెన ఉమా మన ఇద్దరమే పండుకోలేదు, నిద్ర రాలే నాకు కూడా.
ఉమా కూడా అంతే పండింది, 4-3 గంటలన్నర. నేను పడుకున్న ఒక హాఫ్ అన్ అవర్
నీకు నిద్రే
మేము మిషన్ కాడికి వెళ్ళి నా బ్లౌజ్ తెచ్చుకున్నారు రేపటికి శారీ కావాలని.
దయ్యంలాగా ఉంటుంది నైట్.
దీవెన్ బాబు కూడా వచ్చి పండుకున్నాడు, ఏసీ వేస్తే
యోధా పడుకుంది, దీవెన పడుకుంది, ఆనంద్ పడుకోలే. అసలు నేనన్నా హాఫ్ అన్ అవర్ పడుకున్నా.
పండుకోలేదు. ఆనంద్ ఫోన్ చూసింది,
మధు మామ వీళ్ళు ముగ్గురు
నేను పడుకున్నా ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నా అంతే. ఫోన్ వచ్చింది, ఇక లేచినాం, మేలుకు వచ్చింది.
నేను పండుకోలేదు.
నాకు నాగలక్ష్మి.
నాగలక్ష్మి అంటే
బయట అయితే పిల్లలు అయితే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు.
కారం వేసేస్తా.
తాతయ్య ఫోన్ పడుతుందా?
వాష్రూమ్కి వెళ్ళారట్టుందన్న.
నువ్వు ఎన్ని స్పూన్లు వేస్తావు? నా సొంత చెప్పినట్టు వేస్తా అండి. ఎందుకు వచ్చింది మళ్ళీ రాదు
ఏం లేదు, నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది.
మామ ఇంకెంతనే
నార్మల్గా అయితే నేను ఒక స్పూన్ వేసుకుంటా.
రెండు వేసారు మరి,
ఇది నాన్ వెజ్ కాబట్టి వాటర్ వేస్తారు మీరు.
ఇంకొక స్పూన్ అయినా? ఒక్క స్పూన్ వేసిందంటే నేను 2-3 స్పూన్లు వేసింది. తినాలి కదా అందరూ.
మొన్న ఒక స్పూన్ ఉప్పు వేసిన అయిపోయినా
ధనియాల పొడి అండి, కొత్తిమీర కొంచెం కొంచెం కలుపుకొని. తలకాయ కూరకి ఆయిల్ తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఆయిల్ అంతా పైన పేరుకుంటుంది అనమాట. మళ్ళీ సొంత టాప్లో పెట్టమండి.
పెట్టే టాప్లో నుండి కిందికి వచ్చా.
ఇట్లానే టాప్ అంటే ఇది కట్ అయినా మనకి ఇట్లా కనిపిస్తుంది వాళ్ళకి, చూసే వాళ్ళకి.
గిన్నె కట్ అయింది కదా,
ఇలా పెడితే ఇబ్బందిగా ఉంటుంది అంతే కదండి. మీకు ఎలా కంఫర్ట్ ఇలా ఉంచలేము.
వాటి సగం కట్ అవుతుంది, అందుకే నా బాధ.
కట్ అవ్వడం కాదు మాయ్, ఇట్లా ఇట్లా
ఇది గిన్నె మొత్తం కనబడుతుంది.
ఇట్లా మన గిన్నె కాకుండా వీళ్ళకి టీవీలో చూసుకున్నారు అనుకో, వీళ్ళు
ఫోన్ ఎంత బరువు ఉందో తెలుసా? కేజీ బరువు ఉంది.
మటన్ తలకాయ తింటున్నావు మాత్రం బలం లేదా?
కేజీ ఫోన్ పట్టుకుని వీడియో తీయాలంటే చేతులు చిటికలేని నొప్పి వచ్చింది పట్టుకున్నా కూడా ఫోన్.
మరి రింగ్ లైట్ పెట్టేసేయి, పెట్టవు. రింగ్ లైట్ పెట్టుకోవద్దు, అయిపోద్దిగా.
కింద ఇటు పెడితే ఓన్లీ కూర ఒకటే చూపించాలి, మిగిలినది ఏం చూపించేది కాదు. చేతిలో పట్టుకుంటే అటు ఇటు వీడియో తీయడానికి ఉంటుంది.
కిందికి వస్తుంది చిన్నగా.
ఒక 1 మినిట్ మగ్గనిస్తాం. 25లో ఉంటే బ్లింక్ అవుద్ది ఇట్లా మనం టచ్ చేసాం వల్ల. ఓకే అండి, మనకి మటన్ పీసెస్ అన్నీ కూడా మంచిగా ఇలా వచ్చాయి, మంచి మగ్గుతున్నాయి అని. ఇట్లా కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని
ఇవ్వండి.
మంచిగా కలుపుకొని
ముక్క పడిపోయింది, ట్యాప్ కింద పెట్టి కడుగుతున్నారు.
ఇలా నీకు చూసి చూడట్టు వెళ్ళిపోవాలి. ఇంట్లో కరాచీ కారం వేస్తారండి ఫంక్షన్స్లో, కరాచీ కారం అని బాగా గ్రేవీ వస్తుంది.
అవును, నేను మొన్న వేసా పెంజమగ్లో, గ్రేవీ ఎక్కువ వస్తుంది, కారం తక్కువ గ్రేవీ ఎక్కువ ఉంది.
నేను అప్పుడు పెరుగు కూడా వేసామని.
అవును,
ఇప్పుడు వాటర్ ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలి కుక్కర్లో. ఎక్కువ వేసుకున్నారనుకోండి వాటర్ వాటర్ ఉంటుంది. మీకు పులుసు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి,
ఇంకా పడతాయి అనుకుంటా కొన్ని వాటర్.
అవసరం లేదు. ఈ వాటరే ఉండిపోతాయి. ఇంకా ముక్క దగ్గరికి వచ్చేస్తుంది, కిందికి అయిపోద్దండి, ఇంకా అవసరం లేదు. కుక్కర్లో ఉంటే అది బెనిఫిట్స్ అనమాట. ఇప్పుడు ఒక 15 విజిల్స్ ఫాస్ట్ ఫాస్ట్గా అని వస్తే 15 విజిల్స్, నీట్గా చిన్నగా వస్తేనేమో ఒక 5 7 7 విజిల్స్, 5 7 6 అట్లా విజిల్స్.
ఒక 7 5. అవును ఉడికిపోయింది, ఎందుకంటే ప్రెషర్ కుక్కర్ కాబట్టి ఫాస్ట్ ఉడికింది మెత్తగా, బోన్స్ కూడా నవలొచ్చు.
ఓకే, బాగానే ఉంటారు.
అయిపోయిందా? నేను అస్సలు నవల.
మా సింత ఇలా హైలైట్ 2 చోట్ల భోజనం చేసింది. ఆ తర్వాత చెప్తాం, మొత్తం మీకు తర్వాత చెప్తాం. ఓకే, ఏంటో
ఇద్దరు ఆంటీలు ఫీల్ అవుతారని చెప్పేసి అలా చేయాల్సి వచ్చింది. మీరు తినలేదా? మీరు కూడా తిన్నారు.
ఇదిగోండి పాపని చూపిస్తారండి మీకు. పాప వచ్చేసి ఈ పాప అండి. ఇంత టాలెంట్ ఉన్న ఈ పాపని మీరు అందరూ ఎంకరేజ్ చేయాలి.
కళ్ళు మస్తున్నాయి కదా,
నాకు ఎవరి పాప ఏ పాప కాదండి, టాలెంట్ ఉన్న చిన్న పాప. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీరు ఒక్కళ్ళు చూసి కామెంట్ పెట్టినా వాళ్ళ తల్లిదండ్రులు హ్యాపీ ఫీల్ అవుతారండి. ఓకేనా?
బాగా చేసింది.
చాలా బాగా చేసింది చిన్ని.
పేరు చిన్ని.
పేరు శాలిని, అసలు పేరు మేము చిన్ని అని పెట్టుకున్నాం, చిన్ని కదా.
Okay
Okay, YD trending channel. Thank you. 6 whistles వచ్చాయండి దగ్గర. మా వాడికి మాడిపోయిందన్న డౌట్, మాడిపోలేదు నేను. టాప్లో పెట్టవా దయచేసి?
పెట్టా.
టాప్ అంటే ఇది.
ముద్దు ఇయ్యాలి కదా.
ఓ మాడుతుందయ్యా.
మాడదు మాడదని చెప్తున్నాను.
అంటే నార్మల్గా అయితే పప్పు గిట్ట వండినప్పుడు మాడుతుంది కదా, ఆ టెన్షన్కి.
అసలు నీళ్ళు ఉండవు, మొత్తం మాడిపోయినాలే మాడిపోయినాలే ఒకటే గోల.
6 విజిల్స్ వచ్చాయా?
మాడదని చెప్తూనే ఉన్నా కదా. ఇంకా దగ్గర చేద్దాం అనుకున్నాను నేను బేసికల్లీ.
అవును, ఓన్లీ గ్రేవీ వస్తుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే అయిపోయింది. గుంజేసుకుంటాం.
కొంచెం కొంచెం దగ్గర చేయనా వద్దా?
మరి ఫ్రై లాగా ఉంటే బాగోదేమో.
ఇప్పుడు ఓకేనా మీకు?
అన్నంలో అందరికి కలిసేటట్టు.
మళ్ళీ ఇలా వేస్తే పులుసు పులుసు అందరు పోయి ముక్కలు తెల్లగా ఉంటాయి.
అవునా, మరి పెట్టండి ఒక నిమిషం.
మామ యోధాకి ఏదో స్పెషల్గా వెజ్ కర్రీ చేశారంట.
తెలియదు నన్ను, నేనైతే ఏం చేయలే.
టమాటా వండేది ఈవెన్ మధ్యాహ్నం నేనైతే.
సో ఒక పీస్ ఉడికిందో చూద్దామా?
ఎగ్ కర్రీ ఉందా?
ఉందిరా, దిష్టి దిగింది,
నేను తినట్లే, ఉడికిందో లేదో. ఇగో ఉడికిపోయింది.
ఉడికిపోయింది.
బోటియా?
బోటి కదరా తలకాయ.
ఎవరి?
ఎవరి తలకాయ? నీ తలకాయ. నీ అంకయ్య ఎవరి తలకాయ అంటే చూసారా?
మా అమ్మమ్మ చేసేది ఓన్లీ దాంట్లో పులుసు తినేదాన్ని కదా, ఓన్లీ ముక్కల వరకే తినేదాన్ని నేను చిన్నప్పుడు. తర్వాత డెలివరీ అయిన తర్వాత తలకాయ ముక్కలు తింటే మంచిదన్న కారణం తింటున్నా. ఎలా చేసిద్ది అనుకున్నావు? ఒక గిన్నెలో నూనె వేసి ఉప్పు కారం అన్నీ వేసేసి మొత్తం కలిపి పెట్టేసి వండేస్తారు.
చేపల పులుసు లాగా కొంచెం చింతపండు ముక్కేస్తుందా?
చింతపండు ముక్కేస్తుంది, ఇక ఉడకబెట్టేస్తుంది. చిల్ల పురుగులు బాగా వస్తున్నాయి ఇప్పుడు. అడుగుపోయింది గ్యాస్కి వెళ్ళి. ఏం విట్టు కొట్టినా పోవట్లేదండి. ఏమన్నా ఉంటే చెప్పండి నా కామెంట్స్లో.
పోతే పోతే.
అవి ఇల్లు దులిపేటప్పుడు కనపడవు, మళ్ళీ లైట్ బంద్ చేసినప్పుడే కనపడతాయి. మళ్ళీ మార్నింగ్ చూసేసరికి అసలు ఒక్కడు కూడా కనపడదు. అదేంటో ఏమో. ఇప్పుడు ఒకటి వచ్చింది గ్యాస్ కింద నుండి, అంత వేడికున్నా కూడా అది అక్కడే దాక్కుంది. కాకరకాయ కూర బాగా చేస్తుంది మా అమ్మమ్మ. తలకాయ బొక్కల కూర ఇష్టం. చేపలు వండిద్ది, నాకు చేపలు ఇష్టం అని చేపలు వండేది.
ఇంక నీకేమి ఇష్టం ఉండదు? తలకాయ బొక్కలు తింటావు, మటన్ తింటావు, చికెన్ తింటావు, నాటుకోడి తింటావు, గారెలు తింటావు, బూరెలు తింటావు.
చికెన్ తినను,
నీ గమ
చికెన్ అంత ఇష్టంగా తిన్ను, ఏదో ఇంట్లో ఉంది కదా అని తింటా. కానీ నాటుకోడి కూడా నాకు ఓన్లీ పులుసు ఇష్టం, అంతగానో ముక్కలు ఇష్టం ఉండదు. మటన్ ఒకటి ఇష్టంగా తింటా, చేపలు ఇష్టంగా తింటా, తలకాయ ఈ మూడు తింటా. బోటి కూడా అంత ఇష్టంగా తిన్ను. ఎగ్ పులుసు, ఎగ్ ఆమ్లెట్లు ఇట్లేం తిన్ను.
ఎగ్గు పులుసు తింటావుగా.
అది కూడా ఎప్పుడో ఒకసారి.
చిన్నప్పుడు ఎగ్గులు బాగా తిని తిని ఇంట్లో పెట్టిన నాటు కోడిగుడ్లు తిని తిని పెద్ద కొద్ది కోడిగుడ్లు అంటే ఇష్టం ఉండట్లా. ఇడ్లీలో కూడా నెయ్యి వేసుకొని తినేదాన్ని నేను, దోశలో కూడా నెయ్యి వేసుకొని తినేదాన్ని. ఆవు పాలు బాగా తాగేదాన్ని.
ఆవు పాలు, ఆవు పాలు ఎక్కడ మీకు?
ఆవు పాలు అప్పుడు ఆవులు ఉండే మా అమ్మమ్మ వాళ్ళకి.
ఓహో,
చిక్కటి కాగబెట్టి నైట్ పూట గోరువెచ్చగా తాగేదాన్ని. పాలన్నం కూడా ఎంత బాగుండేదో చిన్నప్పుడు. పాలన్నం కలిపి పెట్టేసి అబ్బా అన్నం తినబుద్ధి కానప్పుడల్లా వేడి వేడి అన్నాలు ఆవు పాలు పోసి కాగబెట్టినవి కలిపి ఇస్తే అబ్బా ఆ టేస్ట్ వేరుండేది పాలతో,
అస్సలు తిని పాలు వాసన అంటేనే పడదు నాకు.
మస్తు ఉండేది పాలన్నం.
అయిపోయింది, దగ్గరకు వచ్చేస్తుంది.
ఇదైతే 7 years అండి, అసలు ఎక్కడ ఏమి ఊడిపోలే, అంత మంచిగా ఉంది కంపెనీ.
అన్ని మాత్రం ఉంచితే దగ్గరకు వచ్చేస్తుంది.
స్టవ్ ఆఫ్ చేసుకున్నా, మా అయిపోయింది.
Thank you so much watching అండి.
మేము తినటానికైతే రెడీగా అన్నీ ఆడబెట్టుకున్నాం.
Have a nice day. Bye.
ప్లేట్లు, బాటిల్స్, ఉల్లిపాయలు, కూరలు. ఏమేమి కూరలు ఉన్నాయి?
ఏంటి?
మధ్యాహ్నం మా నాన్న కోసం ఎగ్ ఫ్రై చేసా, టమాటాలు ఉంటే టమాటా కూర చేసా, ఇది టమాటా పచ్చడి ఇలా ఉంది, ఇది పెరుగు, ఉల్లిగడ్డలు.
ఓకే, రెడీ అని చెప్పాలి అందరికి.
తింటున్నామండి. బాయ్ అండి.
మామగారి కోసం తెచ్చాను తలకాయ కూర. అంత దూరం కూర్చునేవి మావయ్య, ఎందుకు ముక్కలు ఎగిరి ఎగిరి పడతాయా తింటుంటే, కొరుకుతుంటే? వచ్చాడయ్యో స్వామి.
కలపాలా?
సో మా మామయ్య గారికి, మా మామయ్య ఫస్ట్ టేస్ట్ చూసి అసలు ముక్క ఎట్లుందో చెప్తే కానీ, మామయ్య అందరికి హాయ్ చెప్పు, నిన్ను చూసే వాళ్ళు ఉంటారు చాలామంది.
బాయ్.
సో ఉమాకు బాగా ఆకలి అవుతుందండి. ఉమాకు ఆకలి అయితే మాత్రం అసలు మమ్మల్ని చాలా టార్చర్ పెడుతుంది.
మా ఇంటికి వచ్చినప్పుడు మీకు 8:30కి పెట్టినా, మాకేమో 10ంటికి పెడతారు.
10ంటికి పెట్టినా పర్ఫెక్ట్గా పెడతాం మేము.
మీరు మరి పెట్టలేదు మరి.
సరే, 8ంటప్పుడు మీరు ఎక్కడో ఉన్నారు భోజనాలు తీసుకొస్తే, మీ ఆవిడ మరి ఎక్కడెక్కడ ఉన్నారు చెప్పండి. మరి వాకింగ్ కాదు,
వాకింగ్ చేస్తున్నారు. అప్పుడు అవ్వండి, అవ్వలే.
రెడీ.
ఏమొద్దు కూల్ వాటర్, దగ్గు వస్తుంది.
సో ఇప్పుడు మా ఆనంద్ కూడా పెట్టు.
ఏమో
కలిపేసి దీవెన.
తలకాయ బొక్కల కూర కొంచెం కొంచెం వేసుకోండి, టేస్ట్ చేశాక మళ్ళీ వేసుకుందరు. కానీ
గ్లాస్ తెచ్చుకోపో.
ఏంటి దీవెన్?
ఏమైంది, తడి తడిగుందా? ఎవడు కూర్చోమన్నారు నిన్న అక్కడ?
ఇప్పుడు ప్లేట్ నీది, నీకు
ఫ్యాన్ సౌండ్ వస్తూనే ఉంది.
ఫ్యాన్ బంద్ చేయరా దీవెన, ఒక నిమిషం.
పెట్టా, చందనే పెట్టా.
దీవెన ఫ్యాన్ బంద్ చేయవా?
నాకెందుకు పెట్టావు అప్పుడే?
దీవెన ఫ్యాన్ బంద్ చేయవా?
నేను మా వీడియో తీసుకుని వచ్చింది. మా తిను, వేడి వేడిగా తినాలి నువ్వు, నోరు కాలాలి, నోరు అప్పుడు గుర్తుండాలి.
అనని కూర వదిన
బా మా అల్లుడు వేడి వేడి కూర పెట్టినది,
నాకే వదిన కొంచెం.
వేడి వేడి కూర పెట్టినాను మా అల్లుడు.
ఫ్యాన్ బంద్ చేశారేంది మళ్ళీ?
వాయిస్ మైక్ దగ్గర ఉంది.
మీ ఆయన ఇస్తూనే ఉండు, అక్కడ ఫోన్ దగ్గరే ఉందిగా.
ఆగాగు,
సూపర్.
అసలు కలిపినవా కూర?
రాని నాన్న.
ఓకే అండి, thank you so much for watching అండి. నమస్తే, have a nice day. Uma
అల్లుడు చేసిన కూర మామ తిని సూపర్ అని చెప్పింది.
తినలేదు.
ఇంకా తినలేదా? తిను ఫస్ట్, నువ్వే మెయిన్.
బాగాలేదని అయితే
ఫస్ట్ తిను, వేయించలే. ఫ్యాన్ కావాలి, అన్నం కావాలి.
అన్న చిన్న ప్లేట్ అదే వరకు మీకు ఇది నాకు పెట్టిందా?
మీ ఆయన అంటే నా వెజ్ తిని తిని నువ్వు బోరు కొట్టిందంట. ఎన్ని రోజులు తింది వెజ్ తిని?
నేను నువ్వు మటన్ తెస్తాను అనుకున్నా,
మటన్ లేదు అక్కడ, అయిపోయింది.
అప్పుడు ఖాళీగా రావాల్సింది.
ఇవ్వు మమ్మీ, అన్నం కొంచెం కూర.
పులుసు లేదా?
బాగుందా మధు? నీకు అట్లనే ఇష్టంగా దగ్గరికి కూర పులుసు కావాలా నీకు?
నాకు తలకాయ కూర పులుసే.
అవునా? ఇది ఎప్పటి నుంచి?
పులుసు కాదా?
ఎప్పుడు వచ్చినా పులుసు బ్యాచ్కి నువ్వు?
లేదు, నాకు తలకాయ కూర కొంచెం గట్టిగా ఉంటుంది.
బాబు మారాడు. Thank you so much.